విజయవాడ వరద బాధితులకు రాధారంగా మిత్రమండలి నాయకులు అండగా నిలిచారు. ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో కొత్త రాజీవ్ నగర్, కండ్రిక ప్రాంతాల్లో నిత్యావసర సరుకులు, మెడికల్ క్యాంప్, బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ముందుగా కొత్త రాజీవ్ నగర్లో రంగా విగ్రహాన్ని పూలమాల వేసి అన్న వితరణ కార్యక్రమం ప్రారంభించారు.
బీజాపురి చంద్రశేఖర్ గారు, డాక్టర్ గారు అయినా ఆయన అన్నగారైన బీజాపురి రవి గారు ఆకస్మిక మరణం చెందటం వలన ఆయన జ్ఞాపకార్థంగా మరి నాకు అత్యంత ఆప్తులు, నాకు ఎప్పుడో చిరకాల మిత్రుడు బోడపాటి శ్రీనివాసరావు అతని ద్వారా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ద్వారా మా ద్వారా వితరణ అందించవలసిందిగా మమ్మల్ని ముఖ్య అతిథిగా కోరారు. ఆ వాళ్ళకి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజున ఆ బీజాపురి రవి గారి జ్ఞాపకార్థంగా డాక్టర్ చంద్రశేఖర్ గారు వాళ్ళ మిత్ర బృందం వచ్చి ఒక్కొక్క ఇంటికి నిన్న వచ్చి పరిశీలన చేసి ఎవరైతే పూర్తిగా ఈ యొక్క కొత్త రాజీవ్ నగర్ విజయవాడలో ఈ యొక్క బుడమేరు బాధితులు ఎవరైతే నిజంగా వాళ్ళు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారో వాళ్లే పర్యవేక్షించుకుని ఇంటింటికి టోకెన్లు ఇవ్వడం జరిగిందండి. 100 మంది టోకెన్లు ఇచ్చారు. ఆ 100 మంది కూడా ఒరిజినల్గా నిజమైన వాళ్ళు మునిగిపోయిన వాళ్ళే, వాళ్లే గమనించి ఇచ్చి వాళ్ళు రాధారంగ మిత్రమైన మా ద్వారా వితరణ అందించమన్నారు. మేము మా ద్వారా వితరణ అందిస్తున్నాము. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఒక దుప్పటి, అలాగే ఒక 5 కిలోల రైసు, ఒక అరకిలో నూనె ప్యాకెట్, అరకిలో కందిపప్పు, అరకిలో బొంబాయి రవ్వ, అరకిలో సేమియా ప్యాకెట్, మరి అరకిలో చింతపండు, సాల్ట్ ప్యాకెట్, మొత్తం అన్ని కూడా కలిపి రమారమి సుమారుగా ఒక కిట్ వచ్చి 1000 రూపాయలు చేస్తుందండి. గుంటూరు.